హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను పూజ సామాగ్రి సింపుల్గా, ఎక్కువ రుద్దే పని లేకుండా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. మాకు తెలుసు అంటారేమో, తెలిసినా సరే ఒకసారి ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇదివరకు ఎన్నో వీడియోస్ చూసుంటారు, అలాగే ఇది కూడా చూసి ఒక్కసారి ట్రై చేయండి. అంతేకాకుండా మంచి మంచి టిప్స్ కూడా నాకు తెలిసినవి నేను షేర్ చేస్తానండి. మనము డైలీ పూజ చేసేవాళ్ళు కార్తీక మాసంలో అయితే కంపల్సరీ అందరు చేసుకుంటూ ఉంటాము. అయితే ఇంట్లో పని అవ్వకనో లేకపోతే టైం సరిపోకనో రోజు తోమాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాము. అది మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. అలాంటప్పుడు ఈ సొల్యూషన్ అనేది, నేను చెప్పే సొల్యూషన్ సింపుల్గా ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఐదు నిమిషాల్లో కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఎన్నో రోజుల నుంచి మనము రాగి చెంబులు వాడుతూ ఉంటాము. పైన ఎంత తెల్లగా ఉన్నా సరే లోపల అనేది నలుపు వచ్చేస్తూ ఉంటుందండి, ఎంత బాగా తోమినా సరే. అలాంటివి కూడా మీకు ఎన్నో రోజుల నుంచి జిడ్డు పట్టేసినవి కూడా క్లీన్ అయిపోతాయి. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీరు ఒక నిర్ణయానికి రండి, సరేనండి. ఇప్పుడు మరి ఈ వీడియో అనేది చూడండి చివరి వరకు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. జస్ట్ మీరు ఈ వాటర్లో ఇలా డిప్ చేసి తీస్తే సరిపోతుంది, అంత బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ నేను క్లీన్ చేసే పూజా సామాగ్రి అండి. చెంబు పైన తెల్లగా ఉన్న లోపల ఎంత నల్లగా ఉందో ఒకసారి గుర్తుపెట్టుకోండి. నేను వాష్ చేశాక ఎంత తెల్లగా వచ్చేస్తుందో. మరి ఇప్పుడు ఈ సొల్యూషన్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్లు నిమ్మ ఉప్పు వేస్తున్నానండి. ఇది ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది. ఒకవేళ మీకు దొరకలేదు అంటే రెండు నిమ్మకాయ చెక్కల్ని మంచిగా పిండేసి వేసుకోండి. ఇప్పుడు అదే స్పూన్తో ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను, రోజు ఇంట్లో వాడేది. అలాగే వైట్ వెనిగర్ ఇది ఒక స్పూన్ వేసుకోండి. ఇది కూడా మనకి అన్ని కిరాణా స్టోర్స్లో దొరుకుతుందండి. దీంతో పాటుగా మన ఇంట్లో ఉండేటువంటి ఏదైనా లిక్విడ్ ఉంటే ఆ డిటర్జెంట్ లిక్విడ్ వేసుకోండి. లేదు ఇది కూడా లేదు అంటే ఒక స్పూను సర్ఫ్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒక రెండు నిమిషాలు అలా కలిపేసేయండి. ఇవి అన్నీ ఈవెన్గా మిక్స్ అయిన తర్వాత ఈలోపుగా మీరు ఒక గిన్నెతో వాటర్ పెట్టుకోండి. అవి మరీ వేడిగా ఉండకూడదండి, అలాగని మరీ చల్లగా కాకుండా మనము చేత్తో టచ్ చేసేంత వేడిగా ఉంటే సరిపోతుంది. ఇలాంటి నీళ్ళని కొంచెం వేడి చేసి అందులో వేసేసుకోండి. వేసి స్పూన్తో మరొకసారి నీళ్ళల్లో ఈ లిక్విడ్ అంతా కలిసేలాగా కలిపేసుకుంటే అంతే అండి, మనకు సొల్యూషన్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, నేను ఒట్టిగా ఇలా లోపల వాటర్లో డిప్ చేసి చేత్తో రుద్దేస్తున్నాను అంతే.
మీకు ఎంత వైట్గా వచ్చేస్తాయి అంటే అంత వైట్గా వచ్చేస్తాయి. ఇవి నేను డైలీ తోముతాను కాబట్టి ఈ కలర్లో ఉన్నాయి. కొంతమంది వారానికి ఒకసారి పూజ చేసినప్పుడే తోమే వాళ్ళకైతే ఇంకా చెప్పనవసరం లేదు. ఎంత నలుపున్నా సరే అలా వచ్చేయాల్సిందనమాట. మనము ఇలా చేత్తోనైనా లేకపోతే ఏదైనా మెత్తంది స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతోనైనా మనము రుద్దేసుకోవచ్చు. ఆయిల్ ఉన్నా పర్వాలేదండి, ఆ జిడ్డు కూడా పోతుంది. ఎందుకంటే మనము లిక్విడ్ డిటర్జెంట్ వేసాం కదా, దాని ద్వారా మనకి జిడ్డు అనేది కూడా అస్సలు ఉండదు. చూడండి ప్రమిదలు కూడా ఎంత బాగా వచ్చేసినాయో. మీకు ఇలాంటి నీళ్లు పెట్టుకునే గ్లాస్ అయినా లేదంటే మనము చెంబులో వాటర్ పెడుతూ ఉంటాం కదా ఈశాన్యం మూల, అవి కూడా మనం రోజు వాష్ చేస్తుంటే బయట తెల్లగా ఉంటాయి, కానీ లోపల మాత్రం నల్లగా పట్టేస్తాయి. బాగా నల్లగా ఉన్న చెంబులని ఇలా ఈ సొల్యూషన్ ప్రిపేర్ చేసి ఆ వాటరు వేడిగా ఉన్నప్పుడే చెంబు నిండా నింపేసి ఒక పది పదిహేను నిమిషాలు వదిలేసి తర్వాత స్క్రబ్బర్తో రుద్దేసేయండి. అప్పుడు ఎంత నల్లగా ఉన్నా సరే తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మీరు ఎప్పుడైతే పూజ సామాగ్రి తోమాలని ఇబ్బంది పడడం, రోజు తోమలేము అనుకున్న వాళ్ళు ఒక్క ఐదు నిమిషాలు కేటాయించి ఈ సొల్యూషన్ ట్రై చేశారనుకోండి, మీ పూజా సామాగ్రి ఎంత నల్లగా ఉన్నా సరే తల తల అప్పుడే కొన్న వాటిలాగా మెరిసిపోతాయండి. చూడండి, ఇలా నేను మొత్తం వాష్ చేసేసుకున్న తర్వాత మంచినీళ్ళతో మరొకసారి వాష్ చేసుకుంటున్నాను. వీడియో చూపించడం కోసం ఇలా గిన్నెలో పట్టాను, లేదంటే మీరు ట్యాప్ కింద మంచిగా లిక్విడ్లో ముంచేసి అవన్నీ వైట్గా వచ్చేసిన తర్వాత ఇలా మంచినీటితో కడిగేసుకోండి. స్పూన్ చూడండి, కలరు బ్లాక్ ఉన్నదంతా పోయిందనమాట. చెంబు కూడా చూడండి, ఇది వరకు నేను చూపించింది ఎంత బ్లాక్గా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. మీరు ఎన్నో ఏళ్ళ నుంచి పట్టిన జిడ్డు కూడా ఈ సొల్యూషన్తో తీసేసుకోవచ్చండి, అంత బాగా యూజ్ అవుతుంది. ఇలా మంచినీటితో చక్కగా పూజ సామాగ్రి అంతా బాగా కడిగేసుకోండి, కొత్త వాటిలా వచ్చేస్తాయండి. ఇలా బాగా కడిగేసిన తర్వాత ఒక పేపర్ మీద కానీ ఒక కాటన్ క్లాత్ మీద కానీ వీటిని ఒక్కసారి ఇలా తిరగేసి పెట్టుకోండి. చాలామంది పూజ సామాగ్రి తోమిన వెంటనే వాడేస్తారు. అలా వాడేస్తే అండి నల్లగా మచ్చలు మచ్చలు వాటరు ఎక్కడైతే ఉంటాయో అవి మచ్చలుగా ఏర్పడిపోతాయి ఆరిన తర్వాత. కాబట్టి మనము పీతాంబరంతో అయినా సరే దేంతో తోమినా సరే ఇలా కాటన్ క్లాత్తో మంచిగా పూజ సామాగ్రి అంతా తడి లేకుండా తుడిచేసేయండి. ఇలా తుడుచుకోవడం వల్ల మీరు రెండు మూడు రోజులు తోమకపోయినా సరే పూజా సామాగ్రి అనేది తెల్లగా ఉంటుందండి. మనకి వాటర్ చుక్క లేకుండా ఉంటే అది మనం తోమింది తోమినట్టుగా తెల్లగా మెరిసిపోతూ ఉంటాయి. కాబట్టి ఇలా కాటన్ క్లాత్తో తుడుచుకోండి. మనం దేవుడి దగ్గర పెట్టే క్లాత్లు అనేది కొంచెం లావుగా సిల్క్ టైప్ కాకుండా కాటన్ మెత్తగా ఉన్నాయి మాత్రం పెట్టుకుంటే మీరు పూజ సామాగ్రి క్లీన్ చేసుకున్నాక వస్తువులు అనేది రెండు మూడు రోజులైనా సరే ఇలా తెల్లగా చక్కగా ఉంటాయి.
చూడండి, నేను అన్నీ తోమేసి కాటన్ క్లాత్తో మంచిగా తుడిచేసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు మూడు రోజులైనా సరే మనకి అసలు నలుపు అనేదే రావండి. ఇవి నేను తోమక ముందు సామాగ్రి ఎంత నల్లగా ఉన్నాయో మీరు అబ్జర్వ్ చేస్తే, చెంబు కూడా చూడండి, ఇది తోమిన తర్వాత. ఇలా ఈ సొల్యూషన్ అనేది మీ పాత సామాగ్రిని కొత్తగా మార్చేస్తాయి. ఎలా ఉందండి ఈ వీడియో? నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి.